తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Why is Madi Tahsildar not in the location? I don't understand. Why is RDO fellow sitting around here when there is lathi charge happening there? I don't understand. ఏంతా ఇక్కడ నందిగాంలో మనుషులు లేరా? అందరు చచ్చిపోయారు.
Ultratech Balaji cement factory వద్ద ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం బూదవాడ గ్రామస్తులు సోమవారం పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ఈ factory లో ఆదివారం జరిగిన ప్రమాదంలో మృతి చెందిన, గాయపడిన కార్మికులకు న్యాయం చేయాలని, నష్టపరిహారం ఇవ్వాలని కోరుతూ ఈ కార్యక్రమం చేపట్టారు. గ్రామస్తుల ఆందోళన నేపథ్యంలో factory యాజమాన్యం స్పందించింది. ప్రమాదంలో మృతి చెందిన ఆవాల వెంకటేష్ కుటుంబానికి 50 లక్షలు, గాయపడిన వారికి 25 లక్షలు, స్వల్పంగా గాయపడిన వారికి 5 లక్షల ఆర్థిక సాయాన్ని ప్రకటించింది. జిల్లా collector G Srujana, MLA Sriram Raj Gopal బాధిత కుటుంబ సభ్యులను factory లో పరామర్శించారు. వారికి కంపెనీ తరపున చెక్కులను అందజేశారు. ఇక ఈ సంఘటనపై జగ్గయ్యపేట తహసీల్దార్ స్పందించకపోవడంతో జిల్లా కలెక్టర్ srujana ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇసుక రవాణాపై ఉన్న శ్రద్ధ అల్ట్రాటెక్ cement ఘటనపై లేదంటూ ఆమె మండిపడ్డారు. నందిగామలో మనుషులు లేరా, అంతా చచ్చిపోయారా అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఆర్డీఓ అక్కడే ఉండి కూడా పోలీసులు లాఠీచార్జ్ చేస్తుంటే ఏం చేస్తున్నారు, తహసీల్దార్ సంఘటనా స్థలానికి ఎందుకు రాలేదు అంటూ ఆమె ప్రశ్నల వర్షం కురిపించారు.
మీరు అక్కడికి వచ్చి మాట్లాడతారు అనుకోని కానీ ఇక్కడే ఉందాం, ఇక్కడే మాట్లాడతాం, ఇక్కడికే రావడం జరిగింది. మిమ్మల్ని ఎవరు పట్టించుకోరనే ఆలోచన మాత్రం దయచేసి పెట్టుకోకండి. దానివల్లే ఆవేశపడుతున్నారు, నిన్నటి నుంచి మాతో వచ్చి ఎవరు మాట్లాడట్లేదేమోనని. కానీ ముందు ట్రీట్మెంట్ ఇప్పించడం ఇంపార్టెంట్, అది ముఖ్యం అని అనుకుని అది చూసుకున్నాకే ఇక్కడికి రావడం జరిగింది. మీకు ఏం అవసరాలున్నా, ఏం ఆలోచనలున్నా, మీ మైండ్ లో ఏమేమి ఉన్నా మాకు దయచేసి చెప్పండి. మేము వినడానికి, దాన్ని నివృత్తి చేయడానికి, సమస్యను తీర్చడానికే వచ్చాం. దయచేసి ఆవేశం మాత్రమే కాకుండా భవిష్యత్తు గురించి, మన కుటుంబాల గురించి ఆలోచిద్దామని మాత్రమే మళ్ళీ కోరుకుంటున్నాను. Why is Madi Tahsildar not in the location? I don't understand. Why is RDO fellow sitting around here when there is lathi charge happening there? I don't understand. ఏంతా ఇక్కడ నందిగాంలో మనుషులు లేరా? అందరు చచ్చిపోయారు.
అల్ట్రాటెక్ బాలాజీ cement factory వద్ద ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం బూదవాడ గ్రామస్తులు సోమవారం పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ఈ factory లో ఆదివారం జరిగిన ప్రమాదంలో మృతి చెందిన, గాయపడిన కార్మికులకు న్యాయం చేయాలని, నష్టపరిహారం ఇవ్వాలని కోరుతూ ఈ కార్యక్రమం చేపట్టారు. గ్రామస్తుల ఆందోళన నేపథ్యంలో factory యాజమాన్యం స్పందించింది. ప్రమాదంలో మృతి చెందిన ఆవాల వెంకటేష్ కుటుంబానికి 50 లక్షలు, గాయపడిన వారికి 25 లక్షలు, స్వల్పంగా గాయపడిన వారికి 5 లక్షల ఆర్థిక సాయాన్ని ప్రకటించింది. జిల్లా collector G Srujana, MLA Sriram Raj Gopal బాధిత కుటుంబ సభ్యులను factory లో పరామర్శించారు. వారికి కంపెనీ తరపున చెక్కులను అందజేశారు. ఇక ఈ సంఘటనపై జగ్గయ్యపేట తహసీల్దార్ స్పందించకపోవడంతో జిల్లా కలెక్టర్ srujana ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇసుక రవాణాపై ఉన్న శ్రద్ధ అల్ట్రాటెక్ cement ఘటనపై లేదంటూ ఆమె మండిపడ్డారు. nandigamaలో మనుషులు లేరా, అంతా చచ్చిపోయారా అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఆర్డీఓ అక్కడే ఉండి కూడా పోలీసులు లాఠీచార్జ్ చేస్తుంటే ఏం చేస్తున్నారు, తహసీల్దార్ సంఘటనా స్థలానికి ఎందుకు రాలేదు అంటూ ఆమె ప్రశ్నల వర్షం కురిపించారు.
మీరు అక్కడికి వచ్చి మాట్లాడతారు అనుకోని కానీ ఇక్కడే ఉందాం, ఇక్కడే మాట్లాడతారు, ఇక్కడికే రావడం జరిగింది. మిమ్మల్ని ఎవరు పట్టించుకోరనే ఆలోచన మాత్రం దయచేసి పెట్టుకోకండి. దానివల్లే ఆవేశపడుతున్నారు, నిన్నటి నుంచి మాతో వచ్చి ఎవరు మాట్లాడట్లేదేమోనని. కానీ ముందు ట్రీట్మెంట్ ఇప్పించడం ఇంపార్టెంట్, అది ముఖ్యం అని అనుకుని అది చూసుకున్నాకే ఇక్కడికి రావడం జరిగింది. మీకు ఏం అవసరాలున్నా, ఏం ఆలోచనలున్నా, మీ మైండ్లో ఏమేమి ఉన్నా మాకు దయచేసి చెప్పండి. మేము వినడానికి, దాన్ని నివృత్తి చేయడానికి, సమస్యను తీర్చడానికే వచ్చాం. దయచేసి ఆవేశం మాత్రమే కాకుండా భవిష్యత్తు గురించి, మన కుటుంబాల గురించి ఆలోచిద్దామని మాత్రం మళ్ళీ కోరుకుంటున్నాను.